Hi, hello, welcome to Hema vlogs. ఎవరైనా లైవ్ చూస్తున్న వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను ఖచ్చితంగా. హాయ్ చెప్పు. హాయ్ కదా, హాయ్ హాయ్ చెప్పు. How are you అని అడుగమ్మా. How are you చెప్పు. How are you? అబ్బొబ్బు కాదు, how are you? ఆప్ తిన్నారా అని అడుగు. నా తప్పు. హాప్ తిన్నారా అని అడుగు. ఆపు. ఇంకా ఎవరు అయితే లైవ్లో యాడ్ అవ్వలేదు. జనాలందరూ చాలా బిజీగా ఉన్నారు. తప్పు. నోట్లో పెట్టు. ముష్ ముష్ ముష్. హోసు హోసు. బీబీ కాదు, ఇంకా ఎవరు లైవ్లో యాడ్ అవ్వలేదు కదా. నీకు అందకు ఒక పోయం చెప్తాను, చెప్తావా? చిట్టి చిలకమ్మ. అలా కాదు, ఇలా చూడు, నా వైపు చూడు. చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టిందా? అమ్మ కొట్టిందా? అమ్మ కొట్టిందా? తోటకెళ్ళావా? పండు తెచ్చావా? బూట్లో పెట్టావా? గుటుక్కు మింగావా? గుటుక్కు మింగావా? చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టిందా? చెప్పు.
ఒక్కరు కూడా లైవ్ చూడట్లే. చీకాకు. బాగా. నేను లైవ్ పెట్టాను కదా, ఎవరికైనా నోటిఫికేషన్స్ వస్తున్నాయా? నోటిఫికేషన్స్ వస్తే వస్తున్నాయని చెప్పండి. She my daughter Osmita. నీ పేరేం పేరు? నీ పేరేం పేరు చెప్పు మరి. నీ పేరేం పేరు మరి చెప్పమ్మా. నీ పేరేం పేరు? హోషు. హోషు. ఎవరు ఎక్కడెక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. అంటే నా లైవ్ ఎంతవరకు రీచ్ అవుతుందో తెలుసుకుంటాం కదా.
ఇది పండేది కౌశు, పండేది ఇది పండేది కౌశు, పండేది చూపించు నాకు, చూపించు పండేది. అదిగో నా, తిను తిను. ఏమా పడిపోతావు. కౌశి, ఇది ఎవరు? ఇక్కడ పైన అదెవరు? ఇది పాప. మరి ఇది అక్క. నేను అక్కనా నీకు? నేనెవరు చెప్పమ్మా, నేనెవరు? ఇల్రా.
పడిపోతావు. నువ్వు పుష్పవా? నువ్వు చెప్పు, నువ్వు పుష్పవా? నువ్వు పుష్పవా? నువ్వు పుష్పవా?